ఈశ్వరుని యొక్క వాక్కులు సత్యములు, వాళ్ళ చరిత్ర కూడా కొంతమేరకు సత్యమే అన్నారు ఇక్కడ. అంటే అర్థం ఏంటి? వారు బోధించినంత సత్యమే చెప్తారు, శాస్త్ర విరుద్ధము కానివే. వాళ్ళ చరిత్రలో కొన్ని శాస్త్ర సమ్మతంగా గోచరిస్తాయి, కొన్ని నీకు శాస్త్ర సమ్మతం కావేమో అనిపిస్తాయి. ఆ మాట జాగ్రత్తగా తెలుసుకోవాలి. అందుకే చరిత్రలో కొంత అసత్యమని మాత్రం అనలేదు ఇక్కడ. తథైవ ఆచరితం క్వచిత్ అన్నారు ఇక్కడ. తథైవ అంటే సత్యమేవ, సత్యాన్నే వాళ్ళు ఆచరిస్తారు అనేక చోట్ల. అంటే అర్థం ఏంటి? కొన్ని చోట్ల సత్యము కాదేమో అనిపించేటట్టు ఉంటుంది, కానీ అసత్యం అనరాదు దాన్ని ఇక్కడ. ఎందుకంటే భగవానుడు మాత్రమే చేయగలిగిన కొన్ని ఉంటాయి, అది ఇతరులు అనుకరించలేరు. అది భగవానుడు చేస్తాడు ఇక్కడ. అది నువ్వు అనుకునే లౌకిక ధర్మంలో ఇమడదు, అంతేగాని ధర్మ విరుద్ధమని మాత్రం దాన్ని శాసించరాదు. ధర్మ అతీతం అనొచ్చు దాన్ని. ధర్మాధర్మాలకు అతీతమైన ఒకానొక స్థితి ఉంది, ఆ స్థితి పరమేశ్వరునిది. కానీ పరమేశ్వర కృత్యం కనుక అవతారంలో రెండు కనబడతాయి, ఈశ్వర కృత్యం ఒకటి, మానుష కృత్యం అని రెండు కనబడతాయి. ఈశ్వర కృత్యములు అది స్మరించి నమస్కరించవలసినవే, ఆయన చేసిన మానుష కృత్యములు మాత్రం ఆదర్శంగా తీసుకోవాల్సినవే. దీన్ని బట్టి లీలలో రెండు అంశములు వచ్చే, అనుసరించవలసినవి, అనుస్మరించవలసినవి అని ఇక్కడ. అనుసరించవలసినవి అంటే వాళ్ళు పాటించిన శృత్యుక్తమైన ధర్మం ఉంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అలాగే బ్రహ్మచర్యము, సత్యము, అహింస, శౌచము, కృష్ణుని యొక్క ఆ ధార్మికమైన గుణాలు 32 మనం మొదటి రోజుల్లో చెప్పుకున్నాం. అలాంటి దివ్యమైన గుణములన్నీ కూడా అనుసరణీయములు, అంటే అనుసరించాలి ప్రతివాడు కూడా. భగవానుడు ఆదర్శం చూపిస్తున్నాడు మనకి, అలా అనుసరించవలసినదే. కానీ ఆయన చేసిన అనుగ్రహ లీలలు ఉన్నాయే, ఈ అనుగ్రహ లీలలు అనుస్మరించవలసినవే. నిరంతరం స్మరించాలే తప్ప అది అనుసరించే ప్రయత్నం చేయకూడదు. చేస్తే పడతాం కింద. ఏమిటి అనుకరిస్తామండి ఆయన లీలలు? ఈ ఒక్కడి చూసుకుని ఆయనే ఎలా ప్రవర్తించారు కానీ ఎవరైనా విచ్చలవిడిగా ప్రవర్తించవచ్చంటే ఆయన గోవర్ధన గిరిని ఎత్తారు, ఎవరు ఎత్తగలరు? పుట్టగొడుగు కూడా ఎత్తలేడు. ఆయన కాళీ ఫణిఫణాల మీద నాట్యం చేశాడు. వానపామును చూసి బెదిరిపోతారు వీళ్ళు. ఆయనతో పోల్చుకోవడానికండి ఇక్కడ దావాగ్నిని మింగాడు, అనుకున్నదే తడు వరుణలోకానికి వెళ్ళాడు. ఎన్ని లీలలు ఆ భగవానువి. కనుక అవన్నీ ఏమి చేయాలి? అవునండి, గోవర్ధనగిరిని ఎత్తాడు, దండం పెట్టాలంతే ఇక్కడ. అంటే నమస్కారమే, అది అనుసరించవలసింది కాదు. పైగా అనుగ్రహ లీల అంటే మోక్షాన్నిచ్చుట, అనుగ్రహించుట అంటే మోక్షమును ఇచ్చుట అని అర్థం. భక్తులను అనుగ్రహించడం అనేది ఈశ్వర కృత్యం, మానుష కృత్యం కాదు. కానీ కృష్ణుడు భక్తులైనటువంటి గోపికలకు ప్రసాదించినటువంటి రాసలీలని దేని కింద తీసుకోవాలి? మోక్షము, అనుగ్రహ లీల అనాలి. అనుగ్రహం ఈశ్వర కృత్యం కానీ మానుష కృత్యం కాదు కదా. కానీ ఈశ్వర కృత్యాన్ని మనుషులు అనుకరించలేరు. పైగా ఒక్కడు ఏకకాలంలో అన్ని రూపాలు ధరించాడు, ఇది అనుకరించగలరా?
అది సాధ్యం కాదు. కనుక ఇదంతా కూడా ఆరాధ్య లీల, అనుస్మరణ చేయవలసిన లీల అనాలి. దీన్ని ఆరాధ్య లీల అనాలి. ఇక ధర్మములో ఆయన పాటించిన విధానములు ఉన్నాయే, బట్ ఆదర్శ లీల అనాలి ఇక్కడ. కానీ ఆదర్శము ఆరాధ్యములు రెండు అంశములు అవతారమూర్తుల్లో ఉంటాయి. అందులో ముక్తినివ్వడానికి వచ్చినటువంటి అవతారం కనుక కృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో స్పష్టంగా ఈ రెండింటి మధ్య విభాగం ఉంది. అది విజ్ఞుడైన వాడు అవతార తత్వాన్ని తెలుసుకుని మాట్లాడాలి ఇక్కడ. కానీ అనుగ్రహ లీల అనే ముక్తిదాయకం అనే లీల పరమేశ్వరుడు తప్ప అన్యులు చేయలేరు కనుక ఇది ముక్తిదాయకమైన లీలయ్యా, దీన్ని మనం నమస్కరించవలసినదే అని చెప్తూ, అందుకే ఆయన ఉపదేశములు ఉన్నాయే ఇవి మాత్రం అందరూ పాటించవలసిందే. ఉపదేశం ఎక్కడిచ్చాడు ఈ లీలలో? మరొకటి, మొట్టమొదటి గోపకాంతులు వచ్చినప్పుడు ఆయన ఉపదేశం చెప్పాడు, ఇది ధర్మము కాదు, ఇలా ఉండాలని. ఆ ఉపదేశం మాత్రం అందరూ పాటించవలసినదే అని దానిలో ఉన్నటువంటి మరొక ఉద్దేశం ఇక్కడ. ఆ ఉపదేశం సర్వ మానవాళికి భగవానుడు చెప్పినదే. అని తేషాం యత్ స్వవచోయుక్తం బుద్ధిమాం తత్సమాచరేత్. ఆయన వచనములు ఏవైతే చెప్పాడో బుద్ధిమంతులు వాటిని ఆచరించాలి. అందుకే సత్యము ప్రభువుల వచనము నిత్యము తద్వచన విధిని నిలుతురు పెద్దల్ సత్యాసత్యముగాన సత్యమనుచు జనరు వారి చరితమున నృపా. కానీ లీలల్ని ఏమనాలి? ఇలాంటి అనుగ్రహ లీలల్ని సత్యాసత్యములు అనాలి. ఇక్కడ అసత్యమనరాదు, సత్యమని నిర్ణయించలేం, కానీ సత్యాసత్యమని మాట చెప్పారు ఇక్కడ. కనుకనే వీటి విషయంలో ఇది తెలుసుకోవాల్సిందని ఆయన. పైగా ఒక్కటి తెలుసా నీకు, ఈశ్వరుడు ఈ విధంగా ఉంటాడు. కానీ కుశలాచరితేనైషామిహ స్వార్థో న విద్యతే విపర్యయేణ వానర్థో నిరహంకారిణాం ప్రభో. మరికొందరు మహాత్ములు ఉంటారయ్యా, మానవుల్లోనే ఒక సిద్ధావస్థకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వారు నిరహంకారులు అంటారు వాళ్ళని. నిరహంకారులు అంటే ఆరూఢ స్థితికి చేరినటువంటి వాళ్ళకి దేహాదులు ఎందు అహం అనే భావం లేదు, జీవభావమే వాళ్ళకు ఉండదు. దేహం ఉంది గనక ఉంటారు, కానీ వారి స్థితి బ్రహ్మముతో తాదాత్మ్యం చెంది ఉంటుంది కనుక వారు కూడా యోగ ప్రభావం చేత అనేక రకమైన కర్మబంధాల్ని దాటిపోయిన వాళ్ళు. యోగ ప్రభావ విద్యుతాఖిల కర్మబంధాహ. వారి స్థితి ఎవరిది? ఆరూఢ స్థితికి వెళ్ళిన వారు. వారు కూడా ఒక్కొక్కప్పుడు ప్రవర్తిస్తారు. ఆ ప్రవర్తన వాళ్ళు అంటారు, చేస్తారు. వాళ్ళకు కూడా దోషాలు అంటావు. ఎవరికి? మహాత్ములైన వారికి, యోగులకు కూడా. దీని గురించి ఉపనిషత్తులే ఏష నిత్యో మహిమా బ్రాహ్మణస్య న కర్మణా వర్ధతే న కనీయాన్ ఇత్యాది మంత్రాల్లోనూ తదధిగమే ఉత్తర పూర్వార్ధయో ఆశ్లేషన్నాసౌ తద్వ్యపదేశాత్ అని చెప్తూ పాపం కర్మ న శ్లిష్యతే అని చాందోగ్యోపనిషత్తులో కూడా మంత్రం కనబడుతున్నది. అంటే ఇలాంటి ఆరూఢ స్థితికి వెళ్ళినటువంటి వారు, వారికి కూడా ఏది అంటదు. ఎందుకంటే వారు ఇది చేస్తున్నాను కర్తృత్వభావం వాళ్ళకి లేదు, భోక్తృత్వ భావం ఉండదు. కర్తృత్వ భోక్తృత్వములు లేనటువంటి ఆరూఢ స్థితికి వెళ్ళినటువంటి వారికే ఇలాంటివి అంటవు కదా. అందుకే వాళ్ళకి భక్షాభక్ష దోషాలు ఉండవు. దీని గురించే చెప్తూ నిస్త్రయగుణ్యే పథి విచరతే కోవిధి.